అండి, టెన్త్ క్లాస్ అయిపోయింది. ఇప్పుడు ఏం కోర్స్ చేయాలి ఏమిటని చాలామంది ఆలోచిస్తుంటారు. టెన్త్ తర్వాత బోలెడన్ని కోర్సులు ఉన్నాయండి. నాకు తెలిసినవి మీకు చెప్తున్నాను. పాలిటెక్నిక్ పాలిటెక్నిక్ చేసి ఇంజనీరింగ్ చేయొచ్చండి. పాలిటెక్నిక్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి పాలిటెక్నిక్ రాయొచ్చు. అందులో కూడా రకరకాల కోర్సులు ఉన్నాయి. అది ఇంజనీరింగ్ లాగా ఉంటుంది. IT చేయొచ్చు. IT రెండు సంవత్సరాలు, పాలిటెక్నిక్ మూడు సంవత్సరాలు, ఇంటర్మీడియట్ రెండు సంవత్సరాలు. టెన్త్ తర్వాత ఇంటర్ చేయొచ్చు, IT చేయొచ్చు, పాలిటెక్నిక్ చేయొచ్చు అండి. ఈ మూడు ఉన్నాయండి. పాలిటెక్నిక్ చేసి పాలిటెక్నిక్ చేసి ఇంజనీరింగ్ చేస్తారు చాలామంది. అలాగే IT చేసి టెక్నికల్ కోర్సు నేర్చుకుంటారు. అలాగే ఇంటర్లో కూడా జనరల్ కోర్సెస్ ఉన్నాయి, వొకేషనల్ కోర్సెస్ ఉన్నాయి. ఇంటర్మీడియట్లోని బైపీసీ బైపీసీ డాక్టర్ అవ్వాలనుకుంటే బైపీసీ చేయొచ్చు. ఎంపీసీ ఇంజనీరింగ్ అవ్వాలంటే ఎంపీసీ చేయొచ్చు. అలాగే ఎంఈసీ, సిఈసి, హెచ్ఈసి. హెచ్ఈసి అంటే ఓన్లీ హిస్టరీ, ఎకనామిక్స్, కామర్స్ ఉంటుందండి. బైపీసీ అంటే డాక్టర్. బైపీసీలో బాటనీ, జువాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఉంటుందండి. ఆరు సబ్జెక్ట్ ఉంటాయి. ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు, హిందీ, సాంస్క్రిట్ ఈ మూడింటి ఒకటి తీసుకోవచ్చండి. ఎంపీసీలో maths, physics, chemistry, mathematics one A, one B, physics, chemistry, English, మనకి ఇష్టమైన లాంగ్వేజ్ ఉంటుంది. అలాగే ఎంఈసీలోని ఎం అంటే మ్యాథ్స్, ఎకనామిక్స్, కామర్స్. సిఈసి అంటే సివిక్స్, ఎకనామిక్స్, కామర్స్. మనకి ఇష్టమైన లాంగ్వేజ్ తీయచ్చు. హెచ్ఈసి అనగా హిస్టరీ ఉంటుంది, ఎకనామిక్స్, కామర్స్. మనకి చరిత్ర తెలుసుకోవాలంటే సి హెచ్ఈసి తెలుసుకోవచ్చండి. అలాగే పాలిటెక్నిక్ బోలెడు సబ్జెక్ట్ ఉన్నాయండి. అవి కాలేజ్ గురించి మీకు చెప్తారు. అలాగే వొకేషనల్ కూడా ఉన్నాయండి, కాలేజ్కి వెళ్తే చెప్తారు. నాకు తెలిసింది ఓకే, జనరల్గా ఉన్నాయని అవి తెలు అవి తెలుసుకున్నాను. టెన్త్ తర్వాత ఇవన్నీ కోర్సులు ఉన్నాయండి. అవి తెలుసుకుని ఏం అవ్వాలనుకుంటున్నానో మీకు తెలిసిన వాళ్ళకి గైడెన్స్ ఇస్తానండి. నాకు తెలిసింది మీకు గైడెన్స్ ఇచ్చాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. టెన్త్ తర్వాత ఇంటర్మీడియట్ చేయొచ్చు, పాలిటెక్నిక్ చేయొచ్చు, IT చేయొచ్చు అండి. అలాగే ఇంటర్మీడియట్ వెయ్యి మార్కులు ఉంటాయండి. ఓకేనా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి. నాకు నచ్చితే, నా వీడియో నచ్చితే షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. మీకు తెలిసిన ఉపా మీ స్కూల్లో ఉపాధ్యాయుని అడగండి, టెన్త్ తర్వాత ఇంకేం ఉంటే బాగుంటుంది, అఫీషియల్గా ఇంకేం చేస్తే బాగుంటుంది అని అడగండి. ఓకేనా ఫ్రెండ్స్?